ఇటీవల అల్లు అర్జున్ వ్యవహారం పెను దుమారంగా మారింది. దాంతో అరెస్ట్, జైలు జీవితం, రిలీజ్ అన్ని వెనువెంటనే జరిగిపోయాయి. అనంతరం ఆయన కలవడానికి సినీ ప్రముఖులు పలువురు వచ్చి పరామర్శించి వెళ్లారు. కానీ మెగా ఫ్యామిలీలో చిరంజీవి, నాగబాబు తప్ప వేరే వారు రాలేదు. ఇక మొన్నటి నుంచి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న వార్త ఏంటంటే అల్లు అర్జున్ని కలవడానికి పవన్ కళ్యాణ్ కదిలొస్తున్నారని. కానీ ఇప్పటి వరకు రాలేదు, ఆయన్ని కలవలేదు. కాకపోతే ఇప్పుడు అందరూ అనుకున్నట్టుగానే అల్లు అర్జున్ని కలవడానికి వస్తున్నారు పవన్ కళ్యాణ్. ఎప్పుడంటే సినీ పరిశ్రమలో మెగా ఫ్యామిలీది ప్రత్యేక స్థానం. మెగా కుటుంబం నుంచి ఎంతో మంది హీరోలు వచ్చారు. అదే కాంపౌండ్ వాల్ నుంచి వచ్చిన హీరోలో అల్లు అర్జున్ ఒకరు. అయితే ఆయన తనకంటూ ఒక మార్గాన్ని ఏర్పాటు చేసుకునే క్రమంలో మెగా కుటుంబానికి దూరమయ్యారని వార్తలు వచ్చాయి. ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థికి అల్లు అర్జున్ మద్దతు తెలపడంతో రచ్చ ప్రారంభమైంది. అది ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. అయితే అల్లు అర్జున్ నటించిన పుష్ప టూ చిత్రానికి సంబంధించి టికెట్ ధరల పెంపు విషయంలో ఏపీ ప్రభుత్వం ప్రత్యేక అనుమతులు ఇచ్చింది. ఆ సందర్భంలో అల్లు అర్జున్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు కృతజ్ఞతలు తెలిపారు. దీంతో కొంత వాతావరణం చల్లబడింది. అయితే ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ ను అల్లు అర్జున్ కలవనున్నారు. దీంతో ఈ భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. పుష్ప టూ సినిమా రిలీజ్ సందర్భంగా మూవీ చూసేందుకు అల్లు అర్జున్ సంధ్యా థియేటర్ వద్దకు వెళ్లారు. ఆ సమయంలో తొక్కిసలాట జరగడంతో ఒక మహిళ మృతి చెందారు. ఒక సినీ సెలబ్రిటీ అయి ఉండి కనీస సమాచారం లేకుండా అల్లు అర్జున్ రావడం తప్పుగా భావించారు పోలీసులు. అందుకే కేసు నమోదు చేసి అరెస్ట్ చేశారు. ఒక రాత్రంతా అల్లు అర్జున్ పోలీస్ స్టేషన్లో గడపాల్సి వచ్చింది. మధ్యంతర బెయిల్ దక్కడంతో బయటపడ్డారు అల్లు అర్జున్. ఆ సమయంలో అల్లు అర్జున్ కు అండగా నిలబడింది మెగా కుటుంబం. దీంతో దానికి కృతజ్ఞతగా మెగాస్టార్ చిరంజీవి, మెగా బ్రదర్ నాగబాబులను కలిశారు అల్లు అర్జున్. పవన్ కళ్యాణ్ ను సైతం కలుస్తారని ప్రచారం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరయ్యేందుకు పవన్ హైదరాబాద్ వచ్చారు. కానీ అల్లు అర్జున్ కలిసేందుకు వీలు పడలేదు. ఇక ఎట్టకేలకు నేడు పవన్ కళ్యాణ్ హైదరాబాద్ వెళ్లనున్నారు. ఎయిమ్స్ వార్షికోత్సవ వేడుకలను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అమరావతికి వెళ్లనున్నారు. విమానాశ్రయంలో ఆమెను ప్రత్యేకంగా ఆహ్వానించనున్నారు పవన్ కళ్యాణ్. అటు తర్వాత ప్రత్యేక విమానంలో హైదరాబాద్ వెళ్లనున్నారు. అయితే అల్లు అర్జున్ పవన్ ఇంటికి వచ్చి కలిసే అవకాశం ఉంది. ఈ తరుణంలో గత కొద్ది రోజులుగా ఆ రెండు కుటుంబాల్లో నెలకొన్న వివాదానికి ఫుల్ స్టాప్ పడే అవకాశం కనిపిస్తుంది. అసలేం జరుగుతుందో చూడాలి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.